పవన్ కళ్యాణ్ గారు కూడా మాట్లాడు, చంద్రబాబు నాయుడు గారే సీఎంగా పదిహేను ఏళ్ల పాటు కొనసాగాలని చెప్పే విధానాన్ని ఎలా మాట్లాడారు? ఎలా?
అదే చెప్పేది, ఈయన చెప్పే కదా, మా అమ్మ మా నాన్న పెట్టిన పిచ్చ కానీ నాకు పెళ్ళి ఎందుకన్నా అంట. నాకు సీఎం వద్దురా అంటే ఆయన పార్టీలో ఉన్నవాళ్ళు, ఆయన సామాజిక వర్గం అంతా మా సీఎం మా సీఎం అంటున్నారు. వీళ్ళు డిప్యూటీ సీఎంనే సీఎం అంటున్నారు. ఆయన ఈ మధ్యన సింగపూర్ వెళ్ళాడు. సింగపూర్ వెళ్తే ఈయనేనండి ఇన్ఛార్జ్ సీఎం. ఎంత అమాయకంగా బతుకుతున్నారో మరి. ఆ పార్టీలో ఉండి ఆ పార్టీని మోసేవాళ్ళు, ఈయనేమో ఆయన్ని మోస్తున్నాడు. ఎవరిని? చంద్రబాబు గారిని, కూటమి ప్రభుత్వాన్ని అది మోస్తున్నాడు. కులాలు చిచ్చు పెట్టారు, కులాల రాజకీయం నడిపారు ఇప్పుడు దాకా. ఆ కులాన్ని అడ్డం పెట్టుకుని చంద్రబాబు నాయుడు ఒక వర్గాన్ని తీసుకురావడానికి ఇది జరిగింది. ఇప్పుడు కొత్తగా కొత్త ట్రెండ్ మొదలు పెట్టారు. ఈ కులాలు అయిపోయినాయి కదా, మతంలోకి వచ్చింది. మతంలోకి వచ్చేసరికి మహానుభావుడు ఈయనకి అసలు దండం పెడతం తెలియదు, పూజ చేయడం తెలీదు, దీపారాధన తెలీదు, ఎర్రబట్టలు వేసుకుని మెట్లు కడిగి సనాతన ధర్మం అంటున్నాడు. అసలు సనాతన ధర్మం అంటే ఏంటో తెలియదు. సనాతన ధర్మం అంటే శ్రీరాముడు పరిపాలించిన గడ్డ ఇది, ఏకపత్ని వ్రతుడు. సనాతన ధర్మం అంటే ఈయన పెళ్లి చేసుకున్నాడు మీకే తెలియాలి, అది నేను చెప్పక్కర్లా. ఇంకా సనాతన ఎట్లా అవుతాడు? ఈయన సనాతన ధర్మాన్ని ఎట్లా పోషిస్తాడు, ఎట్లా పెంచుతాడు? మీరే ఆలోచించుకోవాలి, జనానికి తెలియాలి. పాపం ఆయన్ని మోస్తున్న ఈ అమాయకు జనం, ఈ ముప్పై ముప్పై ఐదేళ్ల కుర్రకారు, పాపం ఏం తెలియదు వీళ్ళకి. మళ్ళీ వాళ్ళ తల్లిదండ్రులు తెలుసు, యాభై అరవై ఏళ్ళ వాళ్ళకి. ఈ కాపు రాష్ట్రంలో కాపు జాతికి జరిగిన అన్యాయం ఏమిటో, రంగా గారిని చంపి దాన్ని ఎలా సృష్టించారో వాళ్ళకి తెలుసు. కానీ ఇప్పుడున్న కుర్రోళ్ళకి తెలియదు, పాపం తెలుసుకోవాలి. దయచేసి ఈ వీడియో చూసిన వాళ్ళైనా ఒక్కసారి ఆలోచించండి, పార్టీలకు అతీతంగా నేను చెప్పింది నిజం అబద్ధం మీరు ఆలోచించుకుని మీ నిర్ణయాన్ని చూసుకుని భవిష్యత్తు రాజకీయాల్లో మీరందరూ పాల్గొని ఈ వ్యవస్థని మార్చాలని కోరుకుంటున్నాం. ఇకపోతే
బాబాయ్, ఇప్పుడు రంగా గారి హత్యలో చంద్రబాబు నాయుడు పాత్ర ఉందంటారా?
చంద్రబాబు నాయుడే కదా, ఎన్టీ రామారావు గారు చెప్పారు ఆవాళ, ఎందుకంటే నీకు ఎలా తెలుసు అంటారు. రంగా గారిని చంపినప్పుడు నేను విజయవాడలో చదువుతున్నానయ్యా, నేను విజయవాడలో చదువుకుంటున్నాను. రంగా గారిని చంపినప్పుడు మీకు ఒక ఉదాహరణ చెప్తాం బచ్చుకి. ఎన్టీ రామారావు గారికి చెప్తే కుదరదు, తప్పది, రాజకీయాల్లో కూడా హత్య చేయడం తప్పు అన్నాడు ఎన్టీ రామారావు గారు. అప్పుడు మీకు ఐడియా ఉందో లేదో, మీరు కూడా కుర్రోళ్ళే. అప్పుడు మనకి వసంత కృష్ణప్రసాద్ ఇప్పుడు నంది నందిగామ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు ఉన్నాడు కదా, వాళ్ళ నాన్నగారు వసంత నాగేశ్వరరావు గారు హోమ్ మినిస్టర్గా ఉన్నారు. మనకి వసంత నాగేశ్వరరావు గారు హోమ్ మినిస్టర్గా ఉండగా ఎన్టీ రామారావు వద్దన్నాడని ఆ హోమ్ మినిస్టర్ని మార్చేసి కోడెల శివప్రసాద్ని హోమ్ మినిస్టర్ని చేసి రంగా గారు హత్య చేశారు. కోడెల శివప్రసాద్ మనుషులు తీసుకొచ్చి విజయవాడలో హత్య చేసింది ఇదే తెలుగుదేశం పార్టీ, ఇదే చంద్రబాబు నాయుడు అండదండలతోనే ఇదంతా జరిగింది. కావాలంటే ఒకసారి పెద్దాళ్ళు యాభై ఐదు అరవై ఏళ్ళు ఉన్న వాళ్ళని ఒకసారి మీ ఎవరినైనా కనుక్కోండి, వాళ్ళు చెప్తారు. ఇప్పుడు వచ్చిన కుర్రోళ్ళకి తెలియదు. కాబట్టి మీరు అందరూ ఏ మనం తప్పులేదు, మన జాతి కూడా ముఖ్యమంత్రి అవ్వాలి, ప్రతివాడి కోరిక అదే. ఎస్సీ బీసీ బీసీ మైనార్టీ ఎవరైనా ఎవరైనా అవ్వచ్చు ప్రజాస్వామ్యంలో, కానీ మనకి కోరిక ఉండొచ్చు, అది వెళ్ళే మార్గం తప్పు. దయచేసి మీ కాపు సోదరులారా, రాష్ట్రంగా ఉన్న మీరంతా, రాష్ట్రంలో ఉన్న మీ కాపు సోదరులందరూ ఆలోచించండి. ఈ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి మిమ్మల్ని బలి చేస్తాడు తప్ప మిమ్మల్ని రాజ్యాధికారం వైపు ఆయన వెళ్ళడు, మిమ్మల్ని వెళ్ళనివ్వడు. దయచేసి ఇది గుర్తుపెట్టుకోవాల్సిందిగా మనం చేస్తాం.